నువ్వు ఇల్లు కట్టుకుంటావు, 2-3 స్టేర్లు వేస్తావు, 70 లక్షలు పెట్టి కొట్టుకుంటావు, 100 లక్షలు పెట్టి కొట్టుకుంటావు. ఈ కాదు ప్రవచనాలు అంటే, ప్రవక్తలు అంటే. ఈ విషయంలో నువ్వు పడిపోయావు, సరి చేసుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడి మాట ఎప్పుడు కూడా అద్దంలో పెడితే మనకి కనపడాలి మన తప్పు. ఇప్పుడు పౌడర్ రుద్దుకున్నప్పుడు ఏం చేస్తారు? ఒక్కసారి పౌడర్ పెట్టి అద్దం చూస్తే ఏమైతే ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ సరి చేస్తాం. అట్లాగే దేవుని వాక్యాన్ని కూడా మనం ఎలా చూసుకోవాలంట? సరి చేసుకునే విధంగా చూసుకోవాలి. ప్రవక్తలు ఎప్పుడు కూడా కళ్ళు మూసుకొని పిచ్చి పిచ్చి చెప్పి సమాధానం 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 నెమ్మదిగా ఉంటామని చెప్పకూడదు. అలా చెప్తే ఎవడి పోవాలి దగ్గరికి. జనాలు ఇప్పుడు ప్రవక్తల దగ్గర పరిగెడుతున్నారు. ఎందుకని? వాళ్ళు కళ్ళు మూసుకొని చెప్పిన సోదంతా కావాలి వీళ్ళకి, వాక్యం మాత్రం. అదే ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రవక్త ఇదిగో నువ్వు సరి చేసుకుంటే దేవుడిని ఆశీర్వదిస్తాడు, తప్పు సరి చేసుకో, ఇంకోసారి వెళ్తాడా? మనుషులకు కావాల్సిందంటే నొప్పి లేకుండా సూది మందు పడాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు డాక్టరు? సూది మందు ఇస్తే నొప్పి వస్తుంది కదా. దేవుని వాక్యం కూడా అలాంటిదే. నొప్పి తగిలితే సరి చేసుకుంటేనే ఆశీర్వాదాలు ఎవరికైనా, లేకపోతే ఆశీర్వాదాలు అనేవి రావు. గుర్తుపెట్టుకోండి. యెషయా కూడా హిజ్కియా దగ్గరికి వెళ్ళాడు కదా, అబద్ధం చెప్పాలి, అదిగో హిజ్కియా నువ్వు మరణమైపోతున్నావు సరి చేసుకో. ఎవరి దగ్గరికి వెళితే ఏ పాస్టర్ అన్న మీకు చెబితే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి మీరు ఖచ్చితంగా. ఏదైనా ప్రవక్త దగ్గరికి వెళ్తే మేము సరి చేసే వాక్యం చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి ఖచ్చితంగా. దేవుడిని ఆశీర్వదిస్తాడు, దేవుడి దగ్గరే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. ఇవన్నీ ఏ మాటలంటా సమాధానం లేనప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు నలిగిపోతూ ఉంటే వాళ్ళకి వాక్యం చెప్పి బ్రతికించాలి. దొంగ ప్రవక్తలు దొంగ ప్రవచనాలు చెప్పి ఎప్పుడు కూడా అలా చేయకూడదు. తర్వాత యిర్మీయా గ్రంథంలోని 6వ అధ్యాయం 13 వచ్చిన చూడమ్మ ఒకసారి, త్వరగా ముగించేస్తాను. యిర్మీయా 6.
అల్పులేమి ఘనులేమి వారందరూ మోసము చేసి దోచుకొనువారు.
మోసం చేసి దోచుకునేవారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులే.
యాజకులేమి
సమాధానం లేని సమయంలో సమాధానం సమాధానం చేయొచ్చు నా ప్రజల గాయం పై పైన మాత్రమే. ఇందాక చదివిన వాక్యం ఇక్కడ కూడా రాయబడింది చూడండి. సమాధానం లేని సమయంలో సమాధానం చేస్తాడు దేవుడు, సమాధానం ఇస్తాడు దేవుడు. ఎప్పుడు ప్రవక్తల ద్వారా ఏం పంపించాడు ఇజ్రాయేల్కి? కూర్చోవాలి పిల్లలు. ఇజ్రాయేల్ దగ్గరికి ఏం పంపించాడు? ప్రవక్తలు పంపి, ఇదిగో మీరు సరి చేసుకుంటేనే నేను ఆశీర్వదిస్తాను. ఎప్పుడైతే ఏ రాజు అయితే దేవుని దగ్గర సరి చేసుకున్నాడో ఆ రాజ్యం అంతా చక్కగా ఉంది. ఏ రాజు అయితే డంబంగా ప్రవర్తించాడో ఆ రాజ్యాన్ని దేవుడు కూల్చేశాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, సరి చేసుకోమని వాక్యం సెలవిస్తుంది. యెషయా కూడా ఉన్న వాక్యాన్ని ఉన్నట్టు బోధించాడు, ఉన్న వాక్యాన్ని ఉన్నట్టు బోధించాడు. దేవుని మాటలు ఖచ్చితంగా తీసుకొచ్చాడు. ఈరోజు మనం నేర్చుకోవాలి. నా వైపు చూడండి అందరూ కూడా, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు బోధించే వాళ్ళనే మీరు అనుసరించండి. దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు ఎక్కడైతే చెప్తారో అక్కడే ఉండండి. ఆ మాటలు తీసుకోండి.
సమాధానం లేనప్పుడు ఏం పర్లేదు సమాధానం ఇస్తాడు దేవుడు అని చెప్తారు చాలామంది. సరి చేసుకోమని చెప్పరు. కాబట్టి దొంగ ప్రవచనాలన్నీ నమ్మొద్దు. దేవుని వాక్యాన్ని, దేవుని వాక్యమే స్థిరమైనది. ఓకే, తర్వాత ఇప్పుడు మరలా యెషయా గ్రంథం 6వ అధ్యాయానికి వచ్చేద్దాం. చూడండి, యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో 7వ వచనం చూడండి. ఇది నీ పెదవులు తగిలిన కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమైన నీ దోషము తొలగిపోయెను. అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోనను ప్రభు సెలవీయగా వింటిని. ఏమన్నాడు ప్రభు? ఈయన నోటిని దేవుడు పవిత్రపరిచిన తర్వాత దేవుడు అన్నాడు, నేను ఎవరిని అప్పుడు నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. ఇప్పుడు చెప్పండి, దేవుడు యెషయాని వెళ్ళి ప్రవచించమని చెప్పాడా? అమ్మా వినండి జాగ్రత్తగా. లాస్ట్ పాయింట్ ఇది, మూడో పాయింట్. ఇదైతే అయిపోయింది. యెషయాని దేవుడిని వెళ్ళి ప్రకటించని చెప్పాడా? ముందు ఆయన స్వస్థపరిచి పెదవుల్ని పరిశుద్ధపరిచాడు. ఇప్పుడు మూడో పాయింట్ వచ్చేసరికి దేవుడు నేను ఎవరిని పంపేదను అన్నాడు. అంటే చాయిస్ ఎవరికి ఇచ్చాడు దేవుడు? చెప్పండి, ఎవరికి ఇచ్చాడు దేవుడు? యెషయాకి ఇచ్చాడు. యెషయా నువ్వు రావాలి, నువ్వు పరిచయం చేయాలి అని చెప్పి యెషయాతో ఏమన్నా అన్నాడు దేవుడు? డైరెక్ట్గా పిల్లల ఎన్నుకున్నాడు కాబట్టి పిలిచి పరిశుద్ధపరిచాడు, ఎన్నుకున్నాడు కాబట్టి పరలోక దర్శనం చూశాడు. ఇప్పుడు ఎవరిని పంపాలన్నాడు పరీక్షించడానికి. అప్పుడు యెషయా ఏమన్నాడు చెప్పండి?
నేను
అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా ఆయన నీవు పోయి. ఇప్పుడు చెప్పండి, ఎప్పుడైతే ఆ యెషయా ప్రవక్త నేను వెళతానన్నాడో అప్పుడు ఏం చేశాడైనా? నీవు పోయి, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లా మీ నిత్యం వినుచుందురు. కానీ ఈరోజు ఈ మాట మనం గ్రహిస్తే, మనం పెట్టుకుంటే నిత్యము మీరు వింటారు కానీ మనమే గ్రహించింది. తర్వాత చూచుదురు కానీ తెలుసుకుని కొందరు, వారు కనులతో చూచి చెవులతో విని హృదయంతో గ్రహించి మనస్సు మార్చుకొని స్వస్థత పొందకపోనట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించునని చెప్పును. ప్రభు ఆయన వరకు నేను అడుగుగా ఆయన నివాసులు లేక పట్టణములు మనుషులు లేక ఇండ్లను పాడుగా వరకు దేశం బొత్తిగా బీడగ వరకు యెహోవా మనుషులు దూరంగా తీసుకుని పోయిన దేశంలో నిజమైన స్థలం నిస్తారము అలాగున జరుగును. చూడండి, ప్రభా చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపన్నాడు. దేవుడు ఏమన్నాడు ముందు? ఎవరిని పంపుతానంటే ఈయనేమన్నాడు? ఎస్, నేనున్నానంటే చుట్టూ మనుషులు నశించిపోతుంటే భారం కలిగిన వాళ్ళు దేవునికి కావాలి. మీ కుటుంబాల్లో కూడా మీరు నేనున్నాను ప్రభా, నీ పరిచర్యను నేను జరిగిస్తానని చెప్పాలి. ఎవరైతే అలా చెప్తారో వారిని దేవుడు బహుగా దీవిస్తాడు. ప్రవక్తలలో పెద్ద ప్రవక్తగా ఆయన యెషయా ఉన్నాడు. కాబట్టి దేవుడు అడిగినప్పుడు భారంతో నేనున్నాను, నేను వెళ్ళనని చెప్పాలి. మోషేని అడిగాడు దేవుడు. మోషేని అడిగితే మోషే ఏమన్నాడు? ఎన్ని సాకులు చెప్పాడండి. నేను నత్తేవాడిని, నత్తేవాడు నిజంగా మోషే నత్తేవాడా? మీరు చెప్పండి.
అంటే నత్తివాడిని అని చెప్పుకుంటాడు కానీ ఆయన నత్తి అంటే ఎప్పుడు వస్తుందంటే మీకు మీకు గొడవైంది, దేవుడు నా దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పన్నాడు, మీరేమంటారు? ఓ ప్రభా నేను వెళ్ళలేను ప్రభా, నా వల్ల. ఇదే మాట నినివేలోకి వెళ్ళినప్పుడు ప్రవక్త యోనాని వెళ్ళి నినివే సువార్త ప్రకటించంటే నేను బాగున్నాడికి. ఆయన ఏ మోషే నత్తి అని చెప్పాడు కానీ యోనా ఏమన్నాడు? చెప్పాడు కానీ వెళతాను బయలుదేరాడు కానీ వేరే పడవెక్కాడు. తెలియగలడు యోనా. ఎందుకంటే మనసు రాదు. మోషేను చంపడానికి ఫరో ఆయన పూనుకుంటే మరలా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి దేవుని వాక్యం చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే మోషే నేను వెళ్ళలేను ప్రభా, నేను నత్తి, నేను మాట్లాడలేనని చెప్పాడు. ఇంకో చోట ఏముంటుంది? మోషే మాటలు ఎందుకు ప్రావీణ్యం గలవాడని ఉంటుంది. అర్థమవుతుందా? ప్రావీణ్యత సంపాదించిన వాడు 40 ఏళ్ళు చదువుకొని అన్నిట్లో ప్రావీణ్యత సంపాదించిన నత్తివాడా ఏమన్నా తెలుసా? ఎళ్ళు అంటే నా వల్ల కాదు, ఇంకొకరిని పంపించు. నిర్గమకాండంలో 3వ అధ్యాయంలో చూడండి ఒకసారి, త్వరగా చూడండి, ముగిద్దాం. నిర్గమకాండము 3వ అధ్యాయము చెప్తానండి ఒకసారి. 9వ వచనం. ఇశ్రాయేలు మొరలు నిజముగా నా యొద్దకు చేరింది, ఐగుప్తుల వారిని పెట్టుచున్న హింస కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు. ఇక్కడ దేవుడు ఏమని చెప్పాడు మోషేని? కాగా రమ్ము. ఏమన్నాడు? రా. యెషయాని పిలిచాడా దేవుడు? పిలవల. ఇక్కడ ఈయన పిలిచాడు, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపి ఇశ్రాయేలు నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పో. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకు ఇశ్రాయేలును ఐగుప్తుల నుండి తోడుకుని పోవటకు ఎంతటి వాడనని దేవునితో. చూడండి, దేవుడే పొమ్మంటే నేను ఏ పార్టీ వాడిని ప్రభా, నాకు ఎక్కడిది జ్ఞానం, నాకు ఎక్కడిది బలం అని దేవునితో వ్యాధిస్తున్నాను అనమాట. తర్వాత ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయ్యిందు, నేను నిన్ను పంపించడానికి ఇది సూచన. నీ ఐగుప్తుల నుండి తోడుకొని వచ్చిన తర్వాత ప్రజలందరూ పర్వతం మీద దేవుని మోషే చిత్తగించము, నేను వెళ్ళి ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడి మీదకు పంపిన వారితో చెప్పు, ఆయన వారి పేరేమడిగిన వారితో నేనేమి చెప్పు అని దేవుని అడిగాను. అందుకు దేవుడు ఏమన్నా, నేను ఉన్నవాడను అనువాడను అయి ఉన్నాను. మరి మోషేతో ఇట్లా పితరుల దేవుని యెహోవా. తర్వాత చూడండి 4వ వచనం మొదటి వచనం. అందుకు మోషే చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదు అందరని ఉత్తరం ఇయ్యగా. ఏమన్నాడు మళ్ళీ? నన్ను నమ్మరు, నా మాట వినరు. ఎన్నిసార్లు చెప్పినా ప్రభు ఏమన్నాడు? రమ్ము, నిన్ను పంపిస్తానంటే. మోషే ఏమన్నాడు? నేను బాగున్నాను డైరెక్ట్ చెప్పకుండా నేను వెళ్ళి చేస్తే వాళ్ళు వింటారా, నా మాటకు లోపడతారా, నన్ను నమ్మనే నమ్మరు. చూడండి, దేవుడు పిలిస్తే సాకులు చెప్పిన వాడు ఎవరు? మోషే. దేవుడు పిలిస్తే వదిలేసి వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి? దేవుడు పిలిస్తే వదిలేసి వచ్చారు. ఏ వదిలేశాడు అబ్రహం?
జీవనోపాధిని వదిలేసి వచ్చిన వాళ్ళు ఎవరు చెప్పండి? దేవుడు పిలవగానే శిష్యులు. చూడండి ఒకసారి మార్కు సువార్త, అందరూ శిష్యులందరూ వచ్చారు. మార్కు సువార్త చూడండి ఒకసారి. మార్కు సువార్త మొదటి అధ్యాయంలో, మార్కు సువార్త 1వ అధ్యాయం 20 వచ్చిన చూడండి. వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జెబెదయి దోణుల జతగాని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. 17వ వచనం కూడా చూడండి. యేసు నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు బడి జనాలకు చేసిన వారితో చెప్పిన. వెంటనే వారు తమ వలలు విడిచి, వెంటనే ఎప్పుడంట? దేవుడు శిష్యులను పిలవగానే వెంటనే వలలు విడిచి వచ్చారు. మనుషులు చూడండి డిఫరెంట్గా ఉన్నారు. మోషే అని రమ్మంటే నా వల్ల కాదు, నేను రానన్నాడు. కానీ తర్వాత వచ్చాడు. శిష్యులను పిలిచాడు దేవుడు, నన్ను వెంబడించండి, మనుషులను బట్టి జాల చేస్తాను. వాళ్ళు ఏం చేశారు? వెంటనే వలని అక్కడ విడిచిపెట్టేసి అక్కడికి వెంటనే దేవుని దగ్గరికి వచ్చేసారు. ఇదే యెషయాతో నేను ఎవరిని పంపాలి అన్నాడు. ఇక్కడ చూడండి, దేవుడు మూడు విధాలుగా పిలుస్తున్నాడు మనుషుల్ని. డైరెక్ట్గా పిలిచాడు. నేను ఎవరిని పంపాలని అడిగితే నేను పోతానన్నాడు. పోతానన్నాడు, వద్దన్నాడు దేవుడు. ఈరోజు చాలామంది దేవుడు నిన్ను సేవకు పిలిచాడు అంటారు. వాక్యం చెప్పిన తర్వాత వాక్యాన్ని విని కొంతమంది ముందుకు వస్తారు. అలాంటి వాళ్ళని దేవుడు వద్దు నేను పిలవాలి అంటాడా? చాలామంది ప్రవచనాలు చెబుతున్నారు, అమ్మా నీ పేరు పెట్టి పిలుస్తున్నాను చెప్పగానే ఇద్దరు పైకి లేచి నించున్నారు. దేవుడు పిలిచింది నిన్ను కాదు, నిన్ను కూర్చో అన్నాడు. ఆమె ఎంత బాధపడి చెప్పండి, దేవుడు పిలవడు అట్లా పిలుస్తాడా? దేవుడికి అందరి పేర్లు తెలుసండి, పిలవని అవసరంలో నేను. దేవుడు పిలిస్తే మోషే నేను వెళ్ళను అన్నాడు. పిలవకుండా ఎవరు పోతారంటే యెషయా నన్ను పంపు అన్నాడు. శిష్యును డైరెక్ట్గా దేవుడు పిలిస్తే వచ్చేసారు. చూడండి, వచ్చిన వారిని ఎవరిని దేవుడు కాదన్నాడు. పిలుపు ద్వారా రావచ్చు, వారంతట వారి రావచ్చు. నేను అర్థమవుతుంది అందరికీ. ఒక ఆయన భారం కలిగి ముందుకు వచ్చేస్తాను. ఒక ఆయన దేవుడు నిన్ను పిలిచాడు పిలవలేదు, కానీ నాకు భారం ఉంది, దేవుడు నిన్ను పిలవనప్పుడు అతను చేసే సేవంతా వదిలిపెట్టేశాడు. ఏది అవగాహన లేకుండా చెప్పటం వల్ల. భారం పెట్టేది ఎవరు హృదయంలో? దేవుడు. భారంతో వచ్చావంటే దేవుడు పిలిచినట్టే నిన్ను. కాబట్టి ఇక్కడ ఏలియా వచ్చాడు. ఏలియా వచ్చి ఎలీషాని ఏమన్నాడు? నీవు నన్ను వెంబడించు. దుప్పటేసాడు. ఆ అరకలు అక్కడే విడిచిపెట్టి, 12 అరకలు ఉన్నాయి కదా దునియాది, నేను ఇంటికి వెళ్ళి సెలవు తీసుకుని వచ్చేస్తాను, వెంటనే వచ్చేసాడండి. ఏలియా పిలవగానే ఎలీషా ఏం చేశాడు? వచ్చేసాడు. కాబట్టి ఇలా వచ్చిన వాళ్ళందరూ బైబిల్లో ఆశీర్వదించబడ్డారు, రాని వాళ్ళందరూ పోగొట్టుకున్నారు. కాబట్టి దేవుడు పిలిచాడు యెషయాని, ఎవరిని పంపేదనంటే నేను వెళతాను ప్రభా, వెళ్ళిపోయి నువ్వు జనులకు సువార్తను ప్రకటించు. ప్రకటిస్తూ దాదాపు 5 రాజుల మధ్య యెషయా సువార్త పరిచర్య ప్రవచనాలు చెప్పి అనేక మందిని దేవుని దాదాపు 60 ఏళ్ళు పైగా సువార్త ప్రకటించాడు, ప్రవచనాలు చెప్పాడు యూదారాజులకి. ఒకరోజు చెడ్డవాడైన మనష్షే ఉన్నాడు. మనష్షే తెలుసు మీకు? ఎవరు కుమారుడు?
హిజ్కియా రాజు అయినటువంటి కుమారుడు మనష్షేకి నువ్వు చేసే తప్పు అని ఖండించాడు. ఖండిస్తే ఈయన చంపడానికి తిరిగాడు, యెషయాని చంపడానికి. యెషయా అంటే ఒకరోజు వెళ్ళి ఒక చెట్టు త్వరలో దాక్కున్నాడంట. అమ్మ వినండి, చెట్టు త్వరలో దాక్కుంటే ఈ మనిషి ఏం చేశాడు సార్, ఎట్లా అయినా యెషయాని చంపేయాలి. ఆ తండ్రి యెషయా చెప్పిన మాట విని సరి చేసుకుంటే 15 సంవత్సరాల ఆయుష్ వచ్చింది. కుమారుడు ఏం చేశాడు? చంపేయాలనుకున్నాడు. చంపేయాలనుకుంటే చెట్టు త్వరలో దాక్కున్నటువంటి ఆ యెషయాని పైనుండి కింద దాకా రంపాలతో కోసి చంపేశారు. వినండి, యెషయా ప్రవక్తను ఘోరంగా చంపిన వ్యక్తి మనష్షే రాజు. ఎలా చంచిపాడు తెలుసా? చెట్టు త్వరలో దాక్కుంటే దాక్కుని పడుకున్న వాడిని పైనుండి రంపాలతో సగానికి కోసేశారండి. యెషయాని ఘోరంగా చంపేశాడు మనష్షే, ఘోరంగా ఘోరంగా. చూడండి, ఇలాంటి ప్రవక్తలను చాలామందిని ఇలాగే చంపేశారు. వీళ్ళలో యెషయా ఒకడు. నేను యెషయా దేవుని దర్శనం ఎలా చూశాడో, ఎలా సరి చేసుకున్నాడో, ఎలా చనిపోయాడో విషయాలు చెప్పాను. కానీ ఆయన చేసిన క్రియలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో, యెషయా గ్రంథంలో రాయబడ్డాయి. మీరు చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎన్ని ప్రవచనాలు చెప్పాడో, చాలా గొప్ప వ్యక్తి యెషయా. కాబట్టి ఈరోజు యెషయా నుండి మనం ఏం నేర్చుకోవాలి చెప్పండి? మీరేమి నేర్చుకున్నారు యెషయా ప్రవక్త గురించి? మీరు ఏమి నేర్చుకున్నారు? నేను ఏదో చెప్పాను, మీరు ఏదో విన్నారు. ఏమి నేర్చుకుని వెళుతున్నారు? నేను పాత స్టోరీ చెప్పి మీరు పంపిట్లా, నేర్చుకొని మనం వెళ్ళాలి. ఏమి నేర్చుకున్నారు యెషయా గురించి? మన నోటిని కాచుకొని అపవిత్రతను పోగొట్టుకొని పరిశుద్ధపరచబడి దేవుని పనిలో ముందుకు వెళ్ళాలి. ఇంక అదే ఫైనల్గా యెషయాలాగా మనం కూడా దేవుని పని చేయాలి. దేవుని పిలుపు పిలిస్తే నేనున్నాను ప్రభా అని చెప్పండి. ఏదైనా ఎవరు పోతారంటే నేను ఉన్నాను ప్రభా. నా పేరే తెలియని జనులు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరి ఉన్నారు, వెళతారా మీలో ఒకరైనా, వెళతారా నా ప్రేమను చెబుతారా. అంటే దేవుడు ఆయన మాట్లాడినప్పుడు మీరేం చెప్తారు చెప్పండి? మీరేమంటారు? నాకెన్నో పనులున్నాయి, నేనైతే పోను, నా జాబు, నా చదువు, నా ఉద్యోగం, నా పిల్లలు, ఇదే పని. నేను చెప్తా, మీ పనులు మీరు చేసుకుంటూ కాలగమనం కలిసిపోతే మీ వల్ల ఉపయోగం ఏది లేదండి. అర్థమవుతుందా? దేవా నేనున్నాను, నన్ను వాడుకో. మీరు చరిత్రలో నిలబడాలంటే వినండి, దయ్యాలు పట్టిన స్త్రీ మగ్దలేన మరియ దేవుని పనిలో సంచి పట్టుకుని ఆయనతో తిరిగి గొప్పగా చరిత్రలో నిలబడింది. ఒక వేశ్య రాహాబు చరిత్రలో గొప్పగా నిలబడి సహాయం చేసింది. అంటే దేవుని పరిచర్యలో మీ వంతు మీ పరిచర్య చేయండి, దేవుడు మిమ్మల్ని గొప్పగా నిలబెడతాడు. అకుల, ప్రిస్కిల్లా అని, పౌలు సీల అని ఎవరైతే సువార్తలో పరిచర్య చేసారో వాళ్ళందరి పేర్లు కొత్త నిబంధనలో రాయబడ్డాయి. మీరు కూడా సువార్త పరిచర్యలు మీకు సాధ్యమైనంత వరకు సహకరించండి, పని చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని కూడా దేవుడు చరిత్రలో నిలబెడతాడు. అర్థమవుతుందా? కాబట్టి మా పనులు మాకు అనుకోవద్దు, మీ పనులు మీరు చేసుకుంటాను దేవుని పని చేయండి. ఎవరి పనులు వాళ్ళు చూసుకున్నారు, దేవుని పని చేయట్లేదు చాలామంది ఈరోజు. కాబట్టి దేవుని పని సహకరించండి. మీరు చేసిన పని ఏది కూడా వ్యర్థంగా పోనే పోదు. నిజంగా చెప్తున్నది, మీరు దేవునికి ఏదైతే చేస్తారో నూరంతల ఫలం ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింపు చేయనుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, సర్వశక్తి కలిగిన తండ్రి మీకు వందనాలు. ఈరోజు యెషయా ప్రవక్త గురించి చాలా విషయాలు నాయన, మరి ఎలాగైతే మిమ్మల్ని చూచాడో, ఎలాగైతే తను తను పరిశుద్ధపరచుకున్న, ఎలాగైతే తను తాను రివీల్ చేసుకుని బయటికి వెళ్ళి సువార్త ప్రకటించిన ఆయన గొప్ప మరణము పొంది ఉన్నాడు ప్రభా, హతసాక్షిగా మార్చబడ్డాడు. యెషయాలాగా మేము కూడా నాయన నిన్ను పోలి నడుచుకొని నీ మాటలు అనేక మందికి తెలియజెప్పే కృప మాకు దయచేయండి. మా నోటిని పరిశుద్ధపరచండి, మా దేహాలను పరిశుద్ధపరచండి, మమ్మల్ని పవిత్రులుగా చేయండి ప్రభా. గొప్ప దేవుడు అని నిన్ను ఆరాధించేటువంటి మేము నీ ప్రసన్నతను చూచి ముందుకు సాగే కృప మాకందరికీ దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకను పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చూపిన నీ ప్రేమకై, నీవు చూపిన నీ ప్రేమకై, ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా.
గతకాలమంతా నన్ను కాచినావే, నీ కృపతో నన్ను బ్రతికించినావే. గతకాలమంతా నన్ను కాచినావే, నీ కృపతో నన్ను బ్రతికించినావే. నీ రెక్కల నీడలో నన్ను దాచియుంచావు, నీ రెక్కల నీడలో నన్ను దాచియుంచావు. నీ చేతిలో నన్ను చిక్కుకున్నావు, నీ చేతిలో నన్ను చిక్కుకున్నావు, చిక్కుకున్నావు. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. శృతి లేని నన్ను సరిచేసినావే, నా రోత బ్రతుకంతా నీవు మార్చినావే. శృతి లేని నన్ను సరిచేసినావే, నా రోత బ్రతుకంతా నీవు మార్చినావే. గతమంత మన్నించి నీ వారసుని చేసి, గతమంత మన్నించి నీ వారసుని చేసి, వెలయైన పాత్రగా నన్ను మార్చినావయ్యా, వెలయైన పాత్రగా నన్ను మార్చినావయ్యా, నన్ను మార్చినావయ్యా. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణమో నే తీర్చగలనయ్యా. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణమో నే తీర్చగలనయ్యా. నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చూపిన నీ ప్రేమకై, నీవు చూపిన నీ ప్రేమకై, ఏ రీతి నిన్ను స్తుతియింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా, నే తీర్చగలనయ్యా.